నమస్తే టీవీ కాకినాడ జిల్లా జగ్గంపేటలో కార్మికుల ప్రాణాలతో మాడుతున్న యాజమాన్యం బాలాజీ రైస్ నందు జీవనోపాధి కోసం పనికి వెళ్ళిన ఆనంశెట్టి వీర వెంకట సత్యనారాయణ కరెంట్ సాకుతో అక్కడికక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది గతంలో కూడా ఈ రైస్ మిల్లో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు ఎన్నిసార్లు ఎంతమంది ప్రాణాలు పోయినా పట్టించుకోని అధికారులు డబ్బులతో చలామణి అవుతున్న యాజమాన్యం ప్రస్తుతం జగ్గంపేటలో బాలాజీ రైస్ మిల్ లో జరుగుతున్న పరిస్థితి చెందారు సుమారు పది నుంచి నాలుగు గంటల వరకు యాజమాన్యం పలువురు మధ్యవర్తుల ద్వారా లావాదేవీలు సాగించి కుటుంబానికి వాళ్ళ బంధువులకి సరైన సమాధానం చెప్పకుండా మృతదేహాన్ని నాలుగు గంటల వరకు కూడా బాలాజీ రామక్ష్మి నందినే ముంచడం జరిగింది గతంలో కూడా ఈ బాలాజీ రామేశ్వరుల నందు సేఫ్టీ కట్టిగా లేదు అనేక మంది ప్రాణాలు కోల్పోయారు ఇవి జగ్గంపేటలో కొంతమంది వ్యక్తుల ద్వారా వీళ్ళు సెటిల్మెంట్లు జరుపుకుని కాముగా చెప్పేసి మా ఎంబీపీ న్యూస్ ద్వారా అనేక సార్లు కథనాలు రావటం జరిగింది ఈ బాలాజీ రామేష్మి చాలా దౌద్భాగ్యంగా ఈ మా ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు అందులో చెప్తున్న కెమికల్ వాటర్ పొలాల్లో వదిలేస్తారు వేస్ట్ వాటర్ వేస్ట్గా వచ్చినంత అంతా రోడ్డు మీద వదిలేస్తారు గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా ఎన్నో కట్టణాలు వచ్చినప్పటికీ పట్టించుకోని అధికారులు ఒక కుటుంబాన్ని పోషించుకోవటానికి వెళ్ళిన వ్యక్తులు ఇలాగా అతాత్మిక బహుమానం చెందితే వాళ్ళ కుటుంబానికి మరి అండగా ఎవరిస్తారు మరి కుటుంబాన్ని ప్రాణాన్ని కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళకి సరైన న్యాయం చేయకన్నా ఈ యాజమాన్యం పెద్ద మనుషుల ద్వారా సెటిల్మెంట్ చేసి మరి వాళ్ళ కుటుంబానికి చాలా అన్యాయం చేస్తుందని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ మరి గతంలో పెద్ద కానీ కోట్లో కానీ ఇటువంటి ఇన్స్టిట్యూట్ జరిగినప్పుడు మరి ఆ కుటుంబానికి సుమారు యాభై లక్షలు డిబిట్ చేస్తే ఇరవై లక్షలు తగ్గకన్నా నష్టపరిహారం ఇచ్చారు మరి నేడు ఈ అన్నంశక్తి సత్యనారాయణ కుటుంబ సభ్యులకి ఇరవై లక్షల రూపాయలు నష్టపరిహారం అందరికీ నమస్కారం అండి నేను మేము వెంకయ్య బాబు మాట్లాడుతున్నాను కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేట బాలాజీ రాలక్ష్మి నందు ఈరోజు విద్యుత్ సాక్తోటి ఒక లేబర్ కూలి మృతి చెందడం జరిగింది ఉదయం పది గంటల పదకొండు గంటల బయాన్ని దుదుష్టు కరెంట్ కరెంటు అన్నం శెట్టి సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందారు సుమారు పది నుంచి పదకొండు గంటల మరియాలు జరిగిన ఈ సంఘటనకు నాలుగు గంటల వరకు యాజమాన్యం పలువురు మధ్యవర్తుల ద్వారా లావాదేవీలు సాగించి కుటుంబానికి వాళ్ళ బంధువులకి సరైన సమాధానం చెప్పకుండా మృతదేహాన్ని నాలుగు గంటల వరకు కూడా బాలాజీ రామక్ష్మి నందునే ముంచడం జరిగింది గతంలో కూడా ఈ బాలాజీ రామేశ్వరుల నందు సేఫ్టీ కట్టిగా లేదు అనేక మంది ప్రాణాలు కోల్పోయారు ఇవి జగ్గంపేటలో కొంతమంది వ్యక్తుల ద్వారా వీళ్ళు సెటిల్మెంట్లు జరుపుకుని కాముగా చెప్పేసి మా ఎంబీపీ న్యూస్ ద్వారా అనేక సార్లు కథనాలు రావటం జరిగింది ఈ బాలాజీ రామేశ్వర్లు ఇక్కడ పెడతాం చాలా దౌద్భాగ్యంగా ఈ మా ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు అందులో చెప్తున్న కెమికల్ వాటర్ పొలాల్లో వదిలేస్తారు వేస్ట్ వాటర్ వేస్ట్గా వచ్చినంత అంతా రోడ్డు మీద వదిలేస్తారు గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా ఎన్నో కట్టణాలు వచ్చినప్పటికీ పట్టించుకోని అధికారులు ఒక కుటుంబాన్ని పోషించుకోవటానికి పనికి వెళ్ళిన వ్యక్తులు ఇలాగా అత్యాత్మిక బహుమానం చెందితే వాళ్ళ కుటుంబానికి మరి అండగా ఎవరిస్తారు మరి కుటుంబాన్ని ప్రాణాన్ని కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళకి సరైన న్యాయం చేయకుండా ఈ యాజమాన్యం పెద్ద మనుషుల ద్వారా సెటిల్మెంట్ చేసి మరి వాళ్ళ కుటుంబానికి చాలా అన్యాయం చేస్తుందని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ మరి గతంలో కానీ సోమకోటలో గాని ఇటువంటి ఇన్స్టిట్యూట్ జరిగినప్పుడు మరి ఆ కుటుంబానికి సుమారు యాభై లక్షలు డిబిట్ చేస్తే ఇరవై లక్షలు తగ్గకుండా నష్టపరిహారం ఇచ్చారు మరి నేడు ఈ అన్నంశక్తి సత్యనారాయణ కుటుంబ సభ్యులకి ఇరవై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ చలవ తీసుకున్నాం జై హింద్